మెగాస్టార్ చిరంజీవి గారికి Guinness book of world record వచ్చిందని తెలిసి చిరంజీవి ఇంటికి వెళ్లారట అల్లు అర్జున్. మెగాస్టార్ చిరంజీవి గారికి మరి ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డు వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా విషెస్ ని అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ కూడా మరి విష్ చేసినట్టుగా తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి గారికి ఎంతో ప్రత్యేకమైనటువంటి అనుబంధం. నిజంగా చిరు స్టెప్కి గిన్నిస్ వరల్డ్ రికార్డులు సైతం ఫిదా అయిపోయింది. ఆ రేంజ్లో అయితే చిరంజీవి గారు డాన్స్తో అందరినీ మెస్మరైజ్ చేస్తుంటారు. మొదటి సినిమా రిలీజ్ అయిన రోజే గిన్నిస్ రికార్డు అందుకున్నారట మెగాస్టార్ చిరంజీవి. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయం చూసి మెగాస్టార్ గిన్నిస్ రికార్డుపై మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. చిరు గారు స్టెప్ వేస్తే మరి గిన్నిస్ రికార్డులు కూడా పరిగెట్టుకొస్తాయని తెలుస్తోంది. సో బాలీవుడ్కి సంబంధించినటువంటి స్టార్ హీరో అమీర్ ఖాన్ చేతుల మీదుగా మన చిరంజీవి గారికి Guinness book of world record మరి అందించడం జరిగింది. సో గిన్నిస్ ఖాతాలో క్రేజీ డీటెయిల్స్ని అందుకున్నటువంటి మెగా ఫ్యాన్స్ పండగ చేసుకుంటూ ఉన్నారు. సో ప్రస్తుతం అయితే 156 సినిమాల్లో 537 పాటలు, 24,000 స్టెప్పులు అసలు గిన్నిస్ వరల్డ్ రికార్డులో సాధించడం అంటే మామూలు విషయం కాదు. మెగాస్టార్ చిరంజీవి గారిని అయితే అమూల్యమైనటువంటి గిన్నిస్ వరల్డ్ రికార్డ్స్తో అయితే సత్కరించారు. మెగాస్టార్ చిరంజీవి గారికి దక్కుతున్నటువంటి ఆ ప్రత్యేక అనుబంధం తాలూకు విషయాలు సినిమా ఎప్పటికీ గుర్తుండిపోయేలా అయితే తీసింది. కాబట్టి ఈ ఆసక్తికరమైనటువంటి విషయంలో మెగాస్టార్ చిరంజీవి గారి కోసం ప్రత్యేకంగా అల్లు అర్జున్ వచ్చినట్టుగా తెలుస్తోంది. అల్లు అర్జున్కి మెగా ఫ్యామిలీతో అయితే ఇబ్బందులున్నాయన్న సంగతి తెలిసిందే. మరి ఆ ఇబ్బందులన్నీ కూడా ఇప్పుడు మర్చిపోయినట్టుగా ఉన్నారు. ప్రస్తుతం విష్ చేయడానికి నేరుగా మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి రావడమే కాదు, ఆయనతో పాటు ప్రత్యేకంగా అయితే టైంని స్పెండ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. చిరంజీవి గారు ఎలాగైనా సరే మరి అల్లు అర్జున్ రావాలని అనుకున్నారు. దాని ప్రకారమే అల్లు అర్జున్ కూడా వచ్చారు. ప్రస్తుతం వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి డిస్టెన్స్ని తగ్గించాలని మరి ఆయన పిలిపించినట్టుగా తెలుస్తోంది.